తమిళ రాజకీయం కాకమీదుంది. ఎన్నికల టైం దగ్గర పడే కొద్దీ మరింత వేడెక్కుతుంది. అధికార విపక్షాలు పోటాపోటీగా తలపడుతుంటే ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగాలని టీవీకే ప్రయత్నిస్తోంది. చిన్న పార్టీలన్నీ ఏదో ఒక కూటమిలో చేరిపోయి ఉనికి కాపాడుకునే ప్రయత్నాల్లో ఉన్నాయి. ఐదేళ్ల అభివృద్ధి, సంక్షేమమే మళ్లీ పవర్లోకి తెస్తాయని డీఎంకే ధీమాగా ఉంది. అటు బీజేపీతో కలిసి అధికార పీఠం అందుకుంటామని అన్నా డీఎంకే నమ్ముతోంది. దశాబ్దాలుగా రెండు పార్టీల పాలనతో విసిగిపోయిన ప్రజలు మార్పుకు ఓటేస్తారని విజయ్ ఆశతో ఉన్నారు. ఇంతకీ తమిళుల మనసులో ఏముంది? మరోసారి వైవిధ్యాన్ని చాటుకుంటారా? రాజకీయ నిపుణుల అంచనాలేంటి?
తమిళనాడులో మొత్తం రెండు వందల ముప్పై నాలుగు శాసనసభ స్థానాలున్నాయి. రాజకీయ దిగ్గజాలు కరుణానిధి, జయలలిత మరణానంతరం తొలిసారి జరిగిన రెండు వేల ఇరవై ఒకటి ఎన్నికల్లో డీఎంకే జయకేతనం ఎగురవేసింది. అన్నాడీఎంకే ఓడిపోయినా డెబ్బై ఐదు సీట్లతో బలమైన స్థితిలో నిలిచింది. ఎప్పటిలాగే ఈసారి కూడా ద్రవిడ పార్టీల మధ్య పోటీ నెలకొంది. డీఎంకే, అన్నాడీఎంకే కూటములు గట్టిగా తలపడుతున్నాయి. జాతీయ పార్టీలు బీజేపీ, కాంగ్రెస్ పలుకుబడి అంతంత మాత్రమే. అందుకే రెండు పార్టీలు చెరోవైపు చేరిపోయాయి. మిగిలిన చిన్న పార్టీలు కూడా అత్యధికం అధికార డీఎంకే వెంటే ఉన్నాయి. ఇదయ దళపతి విజయ్ పార్టీ తమిళగ వెట్రి కళగం టీవీకే కొత్త శక్తిగా ఎదగాలనే ప్రయత్నాల్లో ఉంది. బలమైన కూటములను ఢీకొట్టి టీవీకే ఎంతవరకు సత్తా చాటుతుందో ఇప్పటికిప్పుడు అంచనా వేయడం కష్టమే. తమిళనాడు ప్రస్తుత పరిస్థితి ఏంటి అంటే, ఐదేళ్ల స్టాలిన్ పాలన పట్ల ప్రజల్లో సంతృప్తి ఉందని రాజకీయ నిపుణుల అంచనా. ప్రభుత్వ వ్యతిరేకత అంతగా లేదనే అభిప్రాయం ఉంది. అభివృద్ధిలో తమిళనాడు దూకుడు మీదుందని, పదకొండేళ్ల తర్వాత మళ్లీ దేశంలో ఫస్ట్ ప్లేస్కు చేరడం మా ఘనతే అంటోంది డీఎంకే. పెట్టుబడుల సాధనలో అందరికంటే ముందున్నట్లు నేతలు చెబుతున్నారు. పేద మహిళలకు నెలకు వెయ్యి రూపాయల ఆర్థిక సాయం, ఉచిత బస్సు సర్వీసు ఎన్నికల్లో ఓట్లు కురిపిస్తాయని నమ్ముతోంది. గత ఎన్నికల వేళ పథకాన్ని వ్యతిరేకించిన అన్నా డీఎంకే ఇప్పుడు అధికారంలోకొస్తే పదిహేను వందలు ఇస్తామంటోంది. ప్రభుత్వ బడుల్లో అల్పాహారం గ్రాండ్ సక్సెస్ అయింది. స్కూలు పిల్లలకు అమ్మా నాన్నల్లో ఒకరు లేకపోయినా నెలకు వెయ్యి రూపాయల సాయం, తమిళ మీడియం విద్యార్థులకు ఆరు నుంచి పన్నెండవ తరగతి వరకు నెలకు వెయ్యి ప్రోత్సాహకం అందిస్తోంది. స్కిల్ డెవలప్మెంట్తో యువత ఉపాధి కల్పనకు కృషి చేస్తోంది. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి ఉచిత కోచింగ్ సౌకర్యం కల్పిస్తోంది. ఇవన్నీ ప్రజల్ని మెప్పించాయని డీఎంకే బలంగా విశ్వసిస్తోంది. ప్రతికూలతలు లేవా అంటే కొన్ని ఉన్నాయి. కరుణానిధి తర్వాత స్టాలిన్ సీఎం అయ్యారు. నెక్స్ట్ ఎవరంటే డిప్యూటీ సీఎంగా ఉన్న స్టాలిన్ కుమారుడు ఉదయనిధి, ఎంపీగా ఢిల్లీలో చక్రం తిప్పుతున్న సోదరి కనిమొళినే. దగ్గరి బంధువు దయానిధి మారన్ కూడా ఎంపీగా ఉన్నారు. వీటితో డీఎంకేపై కుటుంబ పార్టీ ముద్ర మరింత బలపడింది. ఇక రెండేళ్ల కిందట మనీ లాండరింగ్ కేసులో ఈడీ అరెస్టుతో సెంథిల్ బాలాజీ మంత్రి పదవికి రాజీనామా చేశారు. బెయిల్ రాగానే మళ్లీ మంత్రివర్గంలోకి తీసుకున్నారు. దానిపై సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. బెయిల్, మంత్రి పదవుల్లో ఏది కావాలో తేల్చుకోమన్న సుప్రీం ఆదేశాలతో కేబినెట్ నుంచి బాలాజీ తప్పుకోక తప్పలేదు. ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోపు సుప్రీంకోర్టులో కేసు తేలితే బాలాజీకి మళ్లీ పదవి ఖాయమనే ప్రచారం ఉంది. మరో ఇద్దరు మంత్రులు పొన్ముడి, పెరియస్వామి ఇళ్లలో సోదాలు చేసిన ఈడీ అరెస్టు చేయకపోవడం ఉపశమనం కలిగించే అంశం. కింది నుంచి పై స్థాయి వరకు పార్టీ నేతలపై అవినీతి ఆరోపణలున్నాయి. ఈ ప్రభావం ఎన్నికలపై పడుతుందేమో అని డీఎంకే కొంత ఆందోళన చెందుతోంది. ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ అమలుకు గత ఎన్నికల్లో హామీ ఇచ్చినా ఇప్పటి వరకు అతీగతీ లేదు. రెండు నెలలకోసారి తీసే ఇళ్ల కరెంట్ రీడింగ్ నెలకోసారి తీస్తామని చెప్పి మాట నిలబెట్టుకోలేదు. వంట గ్యాస్ సిలిండర్కు వంద రూపాయలు సాయం చేస్తామన్న హామీని మరిచిపోయారు. ఐదేళ్లుగా రాష్ట్రంలో ఇరవై ఐదు లాకప్ డెత్లు, అన్నా యూనివర్సిటీలో యువతిపై అత్యాచారం ఘటన శాంతి భద్రతలపై ప్రశ్నలు లేవనెత్తాయి. ప్రతిపక్షం సంగతి ఎలా ఉన్నా గవర్నర్ ఆర్ఎన్ రవితో స్టాలిన్ కు నిత్య పోరాటం తప్పలేదు. అసెంబ్లీ ఆమోదించిన బిల్లుల్ని గవర్నర్ పక్కన పెట్టడం, సుప్రీంకోర్టుకు వెళ్లి ఉత్తర్వులు తెచ్చుకోవడం రొటీన్గా అయింది. ప్రభుత్వంపై గవర్నర్ నేరుగా చేస్తోన్న ఆరోపణలు స్టాలిన్ను బాగానే ఇబ్బంది పెడుతున్నాయి. మిగిలిన ప్రాంతాల్లో పరిస్థితి బాగానే ఉన్నా కొంగునాడుగా పిలిచే తిరుపూర్, ఈరోడ్, కోయంబత్తూర్లో డీఎంకే బాగా బలహీనంగా ఉంది. గత ఎన్నికల్లో అక్కడ పెద్దగా సీట్లు రాలేదు. ఈసారి పరిస్థితి అంతకంటే గొప్పగా ఏమీ ఉండకపోవచ్చని పార్టీ భావిస్తోంది. ఐదేళ్లుగా ప్రతిపక్షంలో కూర్చున్న అన్నాడీఎంకే పరిస్థితి అంత మెరుగ్గా ఏమీ లేదని రాజకీయ విశ్లేషకుల అంచనా. జయలలిత లేకపోవడం పార్టీకి తీరని లోటు. ఆ స్థానాన్ని భర్తీ చేసే నాయకులు పార్టీలో లేరు. పళనిస్వామి నాయకత్వానికి ప్రజాదరణ ఎంతన్నది చెప్పలేని స్థితి. పన్నీరు సెల్వం, టీటీవీ దినకరన్ ఒకవైపు సవాల్ విసురుతుంటే సీనియర్ నేత సెంగోట్టంతో కొత్త తలనొప్పులు తప్పడం లేదు. పార్టీలో ఎవరికి ఏ సమస్య వచ్చినా కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలుస్తున్నారు. ఇది డీఎంకేకి అస్త్రంగా మారింది. కొంగునాడులో పార్టీ పటిష్టంగా ఉంది. కానీ దక్షిణ జిల్లాలు మధురై, తూత్తుకుడి, తిరునల్వేలి, దిండిక్కల్, శివగంగై, రామనాథపురంలో పట్టున్న పన్నీర్ సెల్వం బహిష్కరణతో పార్టీకి నష్టమే అంటున్నారు. ఎన్నికల గుర్తు కోసం ఇప్పటికీ కొట్లాట జరుగుతూనే ఉంది. అన్నాడీఎంకేతో పొత్తు పెట్టుకుని పళనిస్వామిని సీఎం అభ్యర్థిగా ప్రకటించిన బీజేపీ టీటీవీ దినకరన్, పన్నీర్ సెల్వం గ్రూపుల్ని చల్లబరిచే యత్నాల్లో ఉంది. వాళ్లను చేరదీస్తే కూటమికి మేలు జరుగుతుందనే అభిప్రాయంతో ఉంది.
దేశమంతటా ఉన్నట్లే తమిళనాడులోనూ కూటముల హవా సాగుతోంది. కాంగ్రెస్ సహా సిపిఎం, సిపిఐ, వీసీకే, ఎండీఎంకే లాంటి దాదాపు పది పార్టీలు అధికార డీఎంకే వెంట ఉన్నాయి. గత ఎన్నికల్లో వేరుగా పోటీ చేసిన ఎంఎన్ఎం అధ్యక్షుడు కమల్ హాసన్ ఒక్క సీటు సాధించలేకపోయారు. స్వయంగా ఆయన కూడా నెగ్గలేదు. ఇటీవలే డీఎంకే మద్దతుతో కమల్ రాజ్యసభకు వెళ్లారు. వచ్చే ఎన్నికల్లో ఎంఎన్ఎం పోటీ చేసినా చేయకపోయినా మద్దతు మాత్రం డీఎంకేకే అన్నది అందరికీ తెలిసిందే. విజయకాంత్ మృతి చెందినా ఆయన సతీమణి పార్టీని నడిపిస్తున్నారు. ఆమె కూడా డీఎంకేకి జై కొడతారని భావిస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో అన్నా డీఎంకేతో కలిసి పోటీ చేసిన బీజేపీ నాలుగు ఎమ్మెల్యే సీట్లు గెలిచింది. లోక్సభ ఎన్నికల్లో విడిగా బరిలో నిలిచి ఒక్కచోట గెలవకపోవడంతో ఇప్పుడు మళ్లీ జట్టు కట్టాయి. కరూర్ దుర్ఘటనతో కష్టాల్లో ఉన్న విజయ్ని ఆకర్షించేందుకు బీజేపీ యత్నిస్తోంది. తమిళనాడు నార్త్ జిల్లాల్లో పట్టున్న పీఎంకే ఇప్పటి వరకు ఎటూ తేల్చుకోలేదు. డీఎంకే ప్రభుత్వాన్ని దించడమే లక్ష్యమంటున్న అన్బుమణి రామ్దాస్ అన్నా డీఎంకే కూటమికి దగ్గరయ్యే అవకాశం కనిపిస్తోంది. తండ్రి రామ్దాస్ కు ఇష్టం లేకపోయినా అన్బుమణి మాత్రం ఇటే మొగ్గుతున్నారు. ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగాలనే పట్టుదలతో పార్టీ స్థాపించిన సినీ నటుడు విజయ్ ప్రభావం ఎంతన్నది అప్పుడే చెప్పడం కష్టమంటున్నారు విశ్లేషకులు. పార్టీకి క్షేత్రస్థాయి నిర్మాణం లేదు, క్యాడర్ నాయకులు అంతగా లేరు. కానీ విజయ్కి మాస్ ఫాలోయింగ్ గట్టిగానే ఉంది. అభిమానుల్లో అత్యధికులు ఇరవై నుంచి నలభై ఐదేళ్ల మధ్య వయస్కులే. వాళ్లంతా పార్టీకి ఓటేస్తారని చెప్పలేం, అలాగని తోసిపుచ్చలేం. పార్టీ ప్రారంభం, ఎన్నికల ప్రచార సభలు జోరుగా సాగాయి. మంచి స్పందన వచ్చింది. అయితే కరూర్ సభలో జరిగిన తొక్కిసలాటలో నలభై ఒక్క మంది చనిపోవడం చెడ్డ పేరు తెచ్చింది. ఘటన తర్వాత బాధిత కుటుంబాల్ని పరామర్శించకుండా విజయ్ చెన్నైకి వెళ్లిపోవడం విమర్శలకు తావిచ్చింది. తొక్కిసలాట వెనుక కుట్రకోణముందని టీవీకే ఆరోపించింది. బల ప్రదర్శనకు విజయ్ ప్రయత్నించడం, నిర్వహణ లోపాలే కారణమని అధికారులు చెబుతున్నారు. ఈ ప్రమాదం తర్వాత ఇప్పటి వరకు విజయ్ జనంలోకి రాలేదు. వస్తే పరిస్థితి ఎలా ఉంటుందో, కరూర్ ఘటన ఎంత నష్టం చేస్తుందో అని విజయ్ సహా పార్టీ నేతలు ఆందోళన చెందుతున్నారు. సీఎం పదవిపై ఆశ తప్ప విజయ్కి సొంత ఎజెండా లేదనే విమర్శలున్నాయి. డీఎంకేకి బీ టీమ్ అని బీజేపీ విమర్శిస్తుంటే బీజేపీకే బీ టీమ్ అని డీఎంకే ప్రతి విమర్శలు చేస్తోంది. తామెవరికి బీ టీం కాదని, ప్రజలే మా అధిష్టానమని టీవీకే అంటోంది. గతంలో విజయ్ అభిమానులు సీమాన్ నాయకత్వంలోని నాన్ తమిళన్ కచ్చి ఎన్టీకేకి మద్దతిచ్చారు. రెండు వేల ఇరవై ఒకటి ఎన్నికల్లో ఎన్టీకేకి ఎనిమిది శాతం ఓట్లొచ్చాయి. అందులో రెండు నుంచి మూడు శాతం మంది ఇప్పుడు టీవీకే వైపు మళ్లుతారని అంచనా. మొత్తంగా టీవీకేకి వచ్చే ఓట్లు పది నుంచి పన్నెండు శాతం లోపే ఉండొచ్చన్నది రాజకీయ వ్యూహకర్తల లెక్క. అందుకే తిరుచి ఈస్ట్ లాంటి సేఫ్ సీట్ నుంచి పోటీకి విజయ్ సిద్ధమయ్యారనే వాదన ఉంది. విజయ్ పార్టీకి ఎన్ని ఓట్లు పడినా ఎవరికి గండి కొడతారో అని డీఎంకే, అన్నా డీఎంకే కలవరపడుతున్నాయి. తమిళనాట పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి రెండు వేల పదకొండు వరకు ఐదేళ్లకోసారి ప్రభుత్వం మారేది. రెండు వేల పదహారులో వరుసగా రెండోసారి గెలిచి పాత సంస్కృతికి జయలలిత చెక్ పెట్టారు. ఆమె మరణానంతరం రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన ఎన్నికల్లో డీఎంకే అధికార పీఠం ఎక్కింది. ఈసారి కొనసాగింపు ఉంటుందా లేక పాత పద్ధతి పునరావృతం అవుతుందా అన్నది తేలాల్సి ఉంది.